హలో అండి అందరికీ, welcome back to our channel Y R Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ చలికాలంలో టైం పది పదకొండు అయినా సరే చలి వణికించేస్తుందండి, ఒకటే చలి బీభత్సంగా ఉంది. ఇంక ఉదయం అయితే అసలు లేవాలని అనిపించట్లేదండి. మార్నింగ్ సెవెన్ అయినా సరే ఏదో నైట్ ఫైవ్ ఈ ఫైవ్ అయినట్టే అనిపిస్తుంది అనమాట. అస్సలు ఎండ కూడా రావట్లేదు. ఎనిమిది తర్వాత ఎండ వస్తుంది, అది ఎండతో పాటు గాలి కూడా వచ్చేస్తుందండి విపరీతంగా. ఇంకా డోర్లు అయితే క్లోజింగ్లో ఉండవలసి వస్తుంది, అంతలా ఉందండి చలి వైజాగ్ ఏరియాలో అయితే. మీకు ఎలా ఉందనేది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంక ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ వేస్తున్నాను. జనరల్గా టూ డేస్కి ఒకసారి పెరుగన్నం, ఈరోజు పెరుగన్నం తిందాం అనుకున్నాము, కానీ చలికి భయం వేసి ఇంకా పెరుగన్నం స్కిప్ చేసి దోశ అయితే వేసేస్తున్నాను. అండ్ దోశతో కాంబినేషన్గా పుదీనా చట్నీ అయితే చేశానండి. ఇంకా పుదీనా చట్నీ దోశ ఈరోజు మా టిఫిన్ అయితే ఇంకా కంప్లీట్ అనమాట. ఇంకొచ్చేసి బాబుకి అంగన్వాడీ స్టాక్లో స్టాక్ వస్తుంది కదా, ఇంకా అక్కడ వచ్చేసి అంగన్వాడీ పిండి అయితే వస్తుంది కదా మనకి, బాలామృతం పిండి. ఆ పిండి అయితే అలాగే వేస్ట్ అయిపోతుంది. నేను ఈ మధ్యన దీంతో అట్లు వేయడమే మానేశాను అనమాట. ఈరోజు వచ్చేసి సరే వేస్ట్ అయిపోతుంది కదా ఊరికే ఎందుకు పోవడం అని చెప్పి ఈ పిండితో అయితే అట్లు వేయడానికి నేను కలుపుతున్నాను. ఈ పిండి ఈ పిండిలో కొద్దిగా గోధుమ పిండి కూడా యాడ్ చేస్తాను అనమాట. ఈ గోధుమ పిండి వేయడం వల్ల అట్లు అయితే సూపర్గా వస్తాయండి, ఇలా పలచగా అయితే వస్తాయి అట్లు, లేకపోతే దిబ్బగా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంక దీంతో పాటు ఇందులోనూ మనకి ఎలాగో షుగర్ అయితే యాడ్ అయి ఉంటుంది కదా ఈ బాలామృతం పిండిలో. ఇంకా గోధుమ పిండి కొంచెం వేసామంటే షుగర్ కూడా వేయాల్సిన లేదు, ఆ పిండే దానికి సరిపోతుంది, ఆ షుగర్ దానికి సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఇంకొచ్చేసి ఈ రేకు చూసారా, ఇది వచ్చేసి ఈ కింద చుట్టూ మధ్యలో అయితే అంటేస్తుందండి ఏది వేసినా. ఈరోజు ఏమవుద్దో చూద్దాము, అంటుతుందో లేదో అనేది, అట్టు బాగా వస్తుందో లేదో అనేది. ఉట్టి గోధుమ పిండి ప్లెయిన్ ప్లెయిన్ గోధుమ పిండి వేసామంటే బాగానే వచ్చేస్తున్నాయండి. ఈ బాలామృతం పిండి యాడ్ చేస్తేనే అట్లు అయితే రెండు ముక్కలు అవుతున్నాయి. అందుకే ఎంతో ట్రై చేస్తున్నాను, ట్రై చేసి ట్రై చేసి తీస్తున్నాను. అదిగోండి అయిపోయింది. ఇంకా ఇది కూడా రెండు ముక్కలు అయిపోయింది. ఒక్కోసారి ఏమవుద్దో తెలియదు అనమాట. నార్మల్గా మనం వేసిస్తే నీట్గా వచ్చేస్తాయి. ఒక్కోసారి ముందే ఇవి వస్తాయో రావు వస్తాయో రావు అని కన్ఫ్యూజన్లో వేసామనుకోండి, నిజంగా ఇలానే అయిపోద్ది అనమాట. ముక్క ముక్కలు అయిపోద్ది అట్టు. ఈ ముక్క ముక్కలు అయిపోయిందంటే నేనే తినేస్తాను, ఫస్ట్ ముక్కలు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నీట్గా ఏమైనా వస్తే అవి అయితే ఇంకా వాళ్ళకి ఇస్తానమాట. నార్మల్గా ఈ అట్లయితే మా బుడ్డిగాడికి అయితే చాలా ఇష్టం, వాడు మంచిగా తింటాడు. నేను కూడా చిన్నప్పుడు ఏ అట్లు నాలుగేసి ఐదేసి తినేసేదాన్ని అంటే ఒక రౌండ్కి. మా అమ్మ చెప్తూ ఉండేది, నువ్వు ఇప్పుడు నా కొడుక్కి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మా పుట్టింటికి వెళ్ళేటప్పుడు కూడా మా అమ్మకు అట్లు వేయమని చెప్తే నీ అట్లు పిచ్చి నీ కొడుకు కూడా వచ్చేసింది, ఆడు నీలాగే తింటున్నాడు అని చెప్పేసి ఇంకా జోక్ చేస్తూ ఉంటుంది అనమాట. అట్లంతా అంత పిచ్చి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఇవేమీ విరగట్లేదు, నీట్గా అయితే వచ్చేసాయి.
ఇక్కడ వచ్చేసి మొన్న ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, ఇంటి నుంచి రిటర్న్ వచ్చినప్పుడు అయితే ఈ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా నా జుట్టు అయితే మొత్తం ఊడిపోయేదనమాట. అస్సలు ఇలా దువ్వును పెడితే చాలు మొత్తం ఊడిపోయి బయట మనం ఊడ్చుకునే చీపురు కంపలా అయిపోయిందనమాట. అలాగ అయిపోతే సంక్రాంతికి వెళ్ళేటప్పుడు మా అమ్మ చూసి ఏంటి ఇలా అయిపోయింది జుట్టు అంత అని చెప్పి అప్పుడైతే ఆయిల్ నేను రెడీ చేస్తాను, ఇంట్లో అన్నీ వేసి వేడి చేసిస్తాను, అది తీసుకుని రాయి ఒకసారి ఎలా ఉంటుందని చెప్పి అమ్మ ఏవేవో ఆయిల్లో వేసి అన్నీ మరగబెట్టి ఆ ఆయిల్ అయితే సంక్రాంతికి పంపించింది. ఆ ఆయిల్ రాశాను. అప్పటి నుంచి అయితే జుట్టు ఊడడం ఇంకా కంట్రోల్ అయింది. ఇప్పుడు జుట్టు బాగానే ఇంప్రూవ్ అయింది. ఇంకా మొన్న ఇంటికి వెళ్ళాను కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఆయిల్ ఉందా లేదా అయిపోయిందా అనేసి అడిగితే ఇంకా అయిపోయిందని చెప్పాను. అయిపోయిందని చెప్తే మళ్ళీ ఆయిల్ అయితే ఇంకా రెడీ చేసి ఇలా కట్టి పంపించింది మళ్ళీను. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. ఈ ఆయిల్లో ఏవో అన్నీ వేస్తుందండి, వేసి వేడి చేసి మరిగించేస్తుంది. ఇది రాసినప్పటి నుంచి నా జుట్టు కూడా బాగానే ఉంది. బిఫోర్ మ్యారేజ్ ఇది రాసేది అనమాట. ఇంకా నేను పెళ్ళైన తర్వాత ఇంకా ఈ ఆయిల్ ఇవేం పట్టించుకోవడం మానేసి ఇంకా బాబు పుట్టిన తర్వాత కూడా హెయిర్ మొత్తం హెయిర్ ఫాల్ అయిపోయి మొత్తం ఊడిపోయి ఇలా జుట్టు అయిపోయినాయి. లేకపోతే పెద్ద జుట్టునే ఉండేది. ఇంక ఈవినింగ్ టైంలో ఇలా బయట తిరగడానికి వెళ్ళామండి. బాబు ఇంకా అటు సైడు చూపించి అలా వెళ్దామని చెప్తే ఇంకా బాబు వాళ్ళ డాడీ నేను మేము అలా బయట తిరగడానికి వెళ్ళి అలా రెండు రౌండ్లు వేసుకుని అయితే మొత్తం తిరుగుకుంటూ వచ్చాము సాయంత్రం. ఇంకా తిరిగి తిరిగి మన కాళ్ళు అయితే నొప్పి వస్తున్నాయి కానీ వీడికైతే నొప్పి రావట్లేదు. మాకంటే ముందే పరిగెత్తి వెళ్తున్నాడు అనమాట. అంత దూరం చాలు నాన్న ఇంకా వెనక్కి రా అన్నా రావట్లేదు. వీడే ముందు పరిగెట్టి ఆ లోపలికైతే వెళ్తున్నాడు. ఇప్పుడు వరకు తిరుక్కొని వచ్చాం కదా, ఇంకా బయట కూర్చుంటే ఇంకా వద్దంట, మళ్ళీ బయటికి తీసుకెళ్ళి తిప్పించమంటున్నాడు, మొత్తం తిప్పమంటున్నాడు. ఇంకా మా వల్ల అయితే కాదురా బాబు అని ఇంకా బయట కూర్చొని ఇంకా వెళ్ళే వెహికల్స్ అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్తే ఏవే ఉన్నాయో మొత్తం ఏరేరు కట్టేస్తుందండి మా అమ్మ. వద్దని చెప్పినా సరే ఇవి వచ్చేసి ఇంక శనక్కాయలు మా ఊర్లో వేరే ఆమె వేరే ఊరైతే ఇచ్చారు, వాళ్ళ ఊర్లో పండిస్తారంట, వాళ్ళు శనక్కాయలు తెచ్చి ఇచ్చారంట. అవి ఇంకా నా నేను వస్తాను తింటానని చెప్పి నా కోసం అయితే ఉంచేసిందండి. ఇంకా నేను వెళ్ళాక ఇవి వేయించుకొని తింటే బాగుంటాయి, తీసుకెళ్ళి వేయించుకొని తినండి టైంపాస్ కోసమని ఈ శనక్కాయలు కూడా కట్టేసింది అనమాట. ఈ శనక్కాయలు అలాగే వదిలేశాను సైడ్కి, ఇంక ఈరోజు ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఈ శనక్కాయలు అయితే కొన్ని తీసాను, తీసి ఇప్పుడు వేయించాను. ఇంకా వేయించి అలా టైంపాస్ కోసం బయట కూర్చొని అలా తిన్నామన్నమాట. ఇంకెంతలోనే నైట్ అయితే అయిపోయిందండి. ఇంకొచ్చేసి నైట్కి ఫుడ్ వచ్చి ఎలాగ చల్లగా ఉంది కదా చలేస్తుందని చెప్పి ఇంకా నైట్కి చపాతీ అయితే చేస్తున్నాను. ఈ చపాతీ చేయడంలో ఇప్పుడైతే నేను ఎక్స్పర్ట్ అయిపోయానండి. ఒకప్పుడు అయితే ఈ చపాతీ కరెక్ట్ పామడం కూడా వచ్చేది కదా, సేపు వచ్చి మన ఇండియా మ్యాప్ మ్యాప్లా వచ్చేది అనమాట, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడైతే రౌండ్గా పామడం కూడా వచ్చిందండి. మరీ ఎక్కువ చపాతీలు కాకుండా ఒక ఎనిమిది చపాతీలు అయితే చేస్తున్నాను. అండ్ అలాగే చపాతీ ఇప్పుడు చేసిన మెత్తకు కూడా ఉంటున్నాయి. ఒకప్పుడు నాకు గట్టిగా ఉండేవి అనమాట, తినలేకపోయే వాళ్ళము. లాస్ట్ టైం ఒక హోటల్కి వెళ్తే ఆయన దగ్గర అయితే చపాతీ చేయడం ఏంటేంటి కలుపుతారని సీక్రెట్స్ అన్నీ తెలుసుకున్నాను అనమాట.
తెలుసుకొని అది వచ్చి ఫాలో అయ్యి అప్పటి నుంచి చేస్తున్నాను. అప్పటి నుంచి ఇంక చపాతీ వచ్చి ఇలా మెత్తగా అయితే వస్తుంది. లేకపోతే అస్సలు ఒక్క చపాతీ తినడానికి అరగంట పట్టిదండి టైము. అంత గట్టిగా ఉండేవి చపాతీలు, తినలేకపోయేవాళ్ళం. చపాతీ ఇంట్లో చేస్తానంటేనే భయపడిపోయేవారు, వద్దు చపాతీ నువ్వు చేసే బదులు బయట నుంచి తెచ్చుకుంటామనేవారు. ఇప్పుడు వచ్చేసి నేను చేసిన ఓకే సైలెంట్ తినేస్తాను అనమాట. ఇంకా చపాతీతో పాటు చికెన్ కర్రీ అయితే కొంచెం చేశాను. ఇంకా చికెన్ కర్రీ విత్ చపాతీ సూపర్గా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా వీడియో వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే కింద లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.